ఢిల్లీలో రైతులు సాగిస్తున్న పోరాటంలో ప్రభుత్వ కాల్పుల్లో అసువులు బాసిన 21 సంవత్సరాల shubhkaran singh పోరాట స్ఫూర్తితో రైతులు చేస్తున్న పోరాటం విజయవంతం కావాలని బీజేపీ ప్రభుత్వ దాష్టీకాన్ని ఖండిస్తూ శుక్రవారం ఉదయం తిరుపతి పాత మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు తిరుపతి నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు తిరుపతి నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్, ఉపాధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఫిబ్రవరి 2వ వారంలో 200 రైతు సంఘాలు చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చాయని, ఈ పిలుపు అందుకున్న రైతులు 6 నెలలకు సరిపడా ఆహార వస్తువులను నిల్వ చేసుకుని 6 నెలలైనా పోరాటాన్ని పట్టు విడవకుండా చేయడానికి సిద్ధమై రైతులందరూ ఢిల్లీ నగరానికి పయనమైన సందర్భంగా కేంద్రంలోని బీజేపీ మతోన్మాద ప్రభుత్వం దేశానికి అన్నం పెట్టే అన్నదాత రైతులపై దాష్టికానికి పాల్పడుతోందన్నారు. వారు వస్తున్న వాహనాలకు అడ్డుగా ఇనుప బ్యారికేడ్లను, పెద్ద పెద్ద సిమెంటు భారీ గేట్లను, ఇనుప కంచెలను వేసి రైతులను ఢిల్లీ నగరానికి చేరుకోకుండా పోలీసులను, సైన్యాన్ని పెట్టి రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించి, టియర్ గ్యాస్, బాష్పవాయువులు ప్రయోగించి రైతుల మధ్యలో బాణాసంచాలు పేల్చి విచక్షణారహితంగా ప్రభుత్వం చేస్తున్న దమనకాండను దేశంలో ఉన్న యావత్ కార్మికులు, కర్షకులు, కవులు, కళాకారులు, మేధావులందరూ ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. రైతుల సమస్యలు పరిష్కారం కాకపోతే రైతులు, కార్మికులు, దేశంలో ఉన్న అన్ని రంగాల ప్రజలను కలుపుకుని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం సిఐటియు పోరాటం చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు పి బుజ్జి, రఘు, రమేష్, ఎస్ మాధవ్, మునిరాజా, పార్థసారథి, రాధాకృష్ణ, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పి స్వయంగా నరేంద్ర మోడీ రైతాంగానికి హామీ ఇచ్చారు. గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పారు. గిట్టుబాటు ధర కల్పించకుండా రోజు రైతాంగాన్ని మళ్ళీ బీజేపీ ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి రైతాంగం మళ్ళీ కూడా బీజేపీ చెప్పినటువంటి హామీని అమలు చేయమని చెప్పి ఢిల్లీకి కార్యక్రమానికి వస్తుంటే పోలీసుల చేత చాలా దుర్మార్గంగా కాల్పులు జరిపించి కేంద్ర ప్రభుత్వం నిన్న ఒక యువ రైతు మీద కాల్పులు జరిపించి చంపేసింది. ఈ దుర్మార్గాన్ని ఎండగడుతూ ఈ తీరును నిరసిస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఎప్పటికైనా బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను అమలు జరగకపోతే ఈరోజు నీకు తగినటువంటి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుని హెచ్చరిక చేస్తున్నాం.
మేము తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి, రైతుల చట్టాలను పూర్తిగా ఈరోజు ఏవైతే గిట్టుబాటు ధరలు ఉన్నాయో కల్పిస్తాం, రైతుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి వాగ్దానం చేసినటువంటి ప్రధానమంత్రి రేపు 2024 సంవత్సరం వస్తా ఉన్నా దాదాపు 3 ఏళ్ళు గడిచిపోతా ఉన్నా కూడా ఇంతవరకు వాళ్ళ సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి 200 రైతు సంఘాలు పిలుపు మేరకు ఈరోజు ఈ నెల మొత్తం కూడా రైతులందరూ కూడా మళ్ళీ చలో ఢిల్లీ కార్యక్రమానికి పూనుకున్నారు. చలో ఢిల్లీకి వెళ్తూ ఉంటే కార్మికులందరూ, రైతులందరూ కూడా ఎక్కడికెక్కడ హర్యానా, పంజాబు, ఢిల్లీ సరిహద్దు ప్రాంతాలంతా కూడా ఈరోజు రానియకుండా పోలీసులు పెట్టి, సైన్యాన్ని పెట్టి ఈరోజు రైతులపైన తీవ్రమైన దాష్టికానికి ఈరోజు పాల్పడుతున్నారు.